అప్పట్లో కృష్ణ గారితో పోటీ అంటే అది మామూలుగా ఉండదు. అలా సూపర్ స్టార్తో పోటీ పడి విక్టరీ వెంకటేష్ గారు, సోగ్గాడు శోభన్ బాబు గారు కోలుకోలేని దెబ్బతిన్నారు. అప్పట్లో సూపర్ స్టార్ కృష్ణ ఎన్టీఆర్ గారి తర్వాత అంతటి మాస్ ఫాలోయింగ్ ఉన్న హీరో. చాలా ఏళ్ల పాటు రామారావు గారికి పోటీ ఇచ్చారు. మాస్ కమర్షియల్ చిత్రాలతో బాక్స్ ఆఫీస్ని పరుగులు పెట్టించారు. అయితే ఆయన సినిమాలు సంక్రాంతికి చాలానే విడుదలయ్యాయి. కానీ సక్సెస్ అయిన మూవీస్ చాలా తక్కువ. అలా సంక్రాంతి పోటీలో దిగి దుమ్ము రేపిన మూవీస్లో అమ్మ దొంగ సినిమా ఒకటి. ఈ మూవీకి పోటీగా విడుదలైన వెంకటేష్, శోభన్ బాబు గారు, అశ్విని నాచప్ప చిత్రాలు అడ్రస్ లేకుండా పోయాయి. అవేంటో తెలుసుకుందాం. కృష్ణ ఘట్టమనేని గారు హీరోగా 1995లో సంక్రాంతికి విడుదలైన మూవీ అమ్మ దొంగ. దీనికి సాగర్ దర్శకత్వం వహించారు. ఇందులో సూపర్ స్టార్ కి జోడీగా సౌందర్య, ఆమని, ఇంద్రజ హీరోయిన్లుగా నటించారు. మౌలి క్రియేషన్స్ పతాకంపై సిహెచ్ సుధాకర్ బాబు, భారతీదేవి మౌలి నిర్మించారు. 1995 జనవరి 12న ఈ చిత్రం విడుదలయ్యింది. కోటి ఈ మూవీకి సంగీతం అందించడం విశేషం. రాజ్ కోటి ద్వయం నుంచి విడిపోయి కోటి గారి సంగీతం అందించిన తొలి చిత్రం ఇదే కావడం విశేషం. సంక్రాంతి బరిలో దిగిన ఈ మూవీ సంచలన విజయాన్ని సాధించింది. కృష్ణ గారికి అంతకుముందు సాగర్ దర్శకత్వంలో నెంబర్ 1 మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. ఆ తర్వాత నటించిన 5 సినిమాలు బ్యాక్ టు బ్యాక్ పరాజయం చెందాయి. దీంతో మరోసారి సాగర్తో కలిసి ఈ మూవీ చేశారు. ఇది బాక్స్ ఆఫీస్ని షేక్ చేసి కృష్ణ గారిని గట్టెక్కించింది. దీనికి పోటీగా వచ్చిన చిత్రాలను చిత్తు చేసింది. కృష్ణ గారి అమ్మ దొంగ మూవీకి పోటీగా వచ్చి చిత్తైన సినిమాల్లో వెంకటేష్ గారు నటించిన పోకిరి రాజా ప్రధానంగా ఉంది. ఏ కోదండరామిరెడ్డి గారి దర్శకత్వంలో ఈ మూవీ రూపొందింది. యాక్షన్ ప్రధానంగా తెరకెక్కిన ఈ చిత్రంలో రోజా హీరోయిన్. సంక్రాంతి కానుగ్గా జనవరి 12నే ఇది కూడా రిలీజ్ అయ్యింది. ఓ రకంగా కృష్ణ గారి అమ్మ దొంగకి పోటీగా వచ్చింది. కానీ బాక్సాఫీస్ వద్ద పెద్ద డిజాస్టర్గా నిలిచింది. దీనికి రాజ్ కోటి సంగీతం అందించడం విశేషం. ఈ మూవీ కంటే ముందే వెంకీకి ముద్దుల ప్రియుడు డిసప్పాయింట్ చేసింది. పోకిరి రాజాతో ఎలాగైనా హిట్ కొట్టాలనుకున్నారు. కానీ ఫలితం తేడా కొట్టింది. కోలుకోలేని దెబ్బ కొట్టిందని చెప్పొచ్చు. ఇక సంక్రాంతి బరిలో కృష్ణ గారి అమ్మ దొంగ సినిమాతో పోటీ పడ్డ మరో మూవీ మిస్ 420. మౌలి దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీలో అశ్విని నాచప్ప, రాజ్ కుమార్ జంటగా నటించారు. మౌలి దర్శకుడు. ఈ యాక్షన్ ఎమోషనల్ ఫిలిం కూడా అదే రోజు వచ్చింది. ఏ మాత్రం ఆకట్టుకోలేకపోయింది. వీటితో పాటు సోగ్గాడు శోభన్ బాబు గారిని కూడా కృష్ణ గారి అమ్మ దొంగ సినిమా దెబ్బకొట్టింది. సోగ్గాడు నటించిన ఆస్తి మూరెడు ఆశబానుడు చిత్రం రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి 26న విడుదలయ్యింది. ఇందులో శోభన్ బాబు గారు, జయసుధ గారు జంటగా నటించారు. దర్శకుడు కోడి రామకృష్ణ గారు దర్శకత్వం వహిస్తూ ముఖ్య పాత్ర పోషించారు. యాక్షన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఇది రూపొంది బాక్సాఫీస్ వద్ద ఆశించిన ఫలితాన్ని రాబట్టలేకపోయింది. అప్పటికే థియేటర్లలో కృష్ణ గారి అమ్మ దొంగ రన్ అవుతుండటంతో ఆ ప్రభావం ఈ మూవీపై పడింది. ఇలా అమ్మ దొంగ కారణంగా అప్పటికే ఫ్లాప్లో ఉన్న వెంకటేష్ సోగ్గాడికి మరో దెబ్బ పడిందని చెప్పొచ్చు.